Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు రాజుల కలహం. సుదర్భ దేశపు రాజకుమారి చంపావతి అతిలోక సౌందర్యవతిగా పేరుగాంచింది. ఆమె అందాన్ని చూసి మోహించిన అనేక మందిలో సునాగ దేశపు రాజు జయచంద్రుడు ఒకడు. చంపావతికి స్వయంవరం అని తెలియగానే జయచంద్రుడు ఎంతో ఉత్సాహంగా సుదర్భ దేశం తరలి వెళ్ళాడు. అయితే స్వయంవరంలో చంపావతి పున్నాగ దేశపు రాజు ఉదయనుడి మెడలో వరమాల వేసింది. సునాగ పున్నాగ దేశాలు ఇరుగు పొరుగున ఉన్నవి. చాలా కాలంగా రెండు దేశాలకు పడటం లేదు. అందుకు కారణం జయచంద్రుడి అసూయ. ఉదయనుడు సమర్థుడైన పాలకుడు. స్వయంవరం ముగియగానే జయచంద్రుడు పెద్దగా అరుస్తూ చంపావతి ఎందుకు పనికిరాని అసమర్థుణ్ణి వరించటం తనకు బాధగా ఉందన్నాడు. స్వయంవరం అంతా వట్టి మోసపు తతంగం అన్నాడు. మిగతా రాజకుమారులు ఈ మోసాన్ని సహించకూడదు అన్నాడు. ఈ మాటలు విని ఉదయనుడి పరివారం బాగా ఆవేశపడ్డారు. తక్షణం జయచంద్రుడికి బుద్ధి చెప్పాలన్నారు. స్వయంవరానికి వచ్చిన చాలామంది రాజకుమారులు కూడా జయచంద్రుడి ప్రవర్తనకు చీదరించుకున్నారు. అయినా ఉదయనుడు మాత్రం ఆవేశపడకుండా, జయచంద్ర, నువ్వొక రాజ్యానికి అధినేతవు, నీకిన్ని మాటలెందుకు? సమర్థుడు తన ప్రతాపాన్ని మాటల్లో కాక చేతల్లో చూపిస్తాడని నీకు తెలియదు కనుకనా అన్నాడు. ఈ మాటలకు అక్కడ ఉన్నవాళ్లంతా నవ్వారు. ద్వంద్వయుద్ధంలో ఉదయనుడికి సాటి రాగలవారు లేరన్న ఖ్యాతి ఉంది. అందువల్ల జయచంద్రుడు అప్పటికి ఏమీ మాట్లాడకుండా ఊరుకొని తన రాజ్యానికి తిరిగి వెళ్ళి యుద్ధ ప్రయత్నాలు ప్రారంభించాడు. ఈ వార్త చారుల ద్వారా ఉదయనుడికి చేరింది. ఉదయనుడికి యుద్ధం ఇష్టం లేదు. అయినప్పటికీ తను యుద్ధ ప్రయత్నాలు చేస్తూనే యుద్ధ నివారణకు ఏం చెయ్యాలా అని ఆలోచించసాగాడు. ముందుగా జయచంద్రుడికి రాయబారం పంపటం మంచిదని అతడికి తోచింది. వెంటనే ఒక రాయబారిని పంపాడు. జయచంద్ర, కలహం నీకు నాకు మధ్య. అలాంటప్పుడు రెండు దేశాల మధ్య యుద్ధం తెచ్చిపెట్టి ఎందరో అమాయక ప్రజల చావుకు కారణం కావటం నాకు ఇష్టం లేదు. కనుక యుద్ధ ప్రయత్నాలు మానవలసిందిగా కోరుతున్నాను. ఈ రాయబారం విని జయచంద్రుడు పెద్దగా నవ్వి రాయబారిని అవమానించాడు.
జయచంద్రుడి మంత్రి మాత్రం, ప్రభు, ఉదయనుడు పిరికి పంద కాదు. ఈ విషయం మీరు ఆలోచించండి. మన ప్రజలు కూడా ఉదయనుణ్ణి ద్వేషిస్తూ ఉంటేనే మనం పున్నాగ దేశంపై యుద్ధానికి వెళదాం అన్నాడు. జయచంద్రుడికి ఒకరోజు చంపావతి నుంచి రహస్య లేఖ ఒకటి అందింది. దానిలో ఇలా ఉంది: స్వయంవరంలో ఉదయుణ్ణి వరించటం పొరబాటని ఇప్పటికీ గ్రహించాను. అయినా మించిపోయింది లేదు. పున్నాగ దేశపు రాణిగా నాకు కోటలోని ఆయువు పట్లన్నీ తెలుసు. నువ్వు నన్ను రాణిగా చేసుకుంటానంటే నిన్ను పున్నాగ దేశపు రాజును చేస్తాను. నీకోసం సరిహద్దు అడవుల్లో వేచి ఉంటాను. మూర్ఖుడైన జయచంద్రుడు ఈ లేఖను మంత్రికి కూడా చూపించకుండా కొద్ది పరివారంతో సరిహద్దు అడవుల్లోకి వెళ్ళి అక్కడ ఉదయనుడికి బందీగా దొరికిపోయాడు. ఉదయనుడు జయచంద్రుణ్ణి సగౌరవంగా రాజభవనానికి తీసుకువెళ్ళి అక్కడ విడిదిలో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాడు. తరువాత ఉదయనుడు సునాగ దేశపు మంత్రికి ఈ విధంగా లేఖ రాశాడు. మీ రాజు జయచంద్రుడు ఇప్పుడు నా దగ్గర బందీగా ఉన్నాడు. ఈ సంగతి మీరు రహస్యంగా ఉంచండి. మీ రాజుకు ఎలాంటి హాని జరగదు. ఆయన కొంతకాలం మా అతిథిగా ఉండి మీ దేశం తిరిగి వస్తాడు. ఈలోగా మీరు యుద్ధ ప్రయత్నాలు మాని ప్రజా ఉపయోగకరమైన కార్యాలు చేయండి. జయచంద్రుడు ప్రజల్లో నాటిన విషబీజాలు తొలగించి ఇరుగు పొరుగు దేశాల మధ్య స్నేహ సంబంధాలు వృద్ధి అయ్యేలా ప్రయత్నించండి. ఇప్పుడు యుద్ధం జరిగితే కొన్ని వేల కోట్ల ప్రజాధనం నష్టమవుతుంది. మీ దేశంలో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడానికి మా దేశం తరఫున పది కోట్ల వరహాలు కానుకగా ఇవ్వగలను. ఇది మన రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపినందుకు మీకు ప్రతిఫలం. ఈ లేఖ చదివి జయచంద్రుడి మంత్రి చలించిపోయాడు. ఉదయనుడి మంచితనం ఆయనకు అర్థమైంది. వెంటనే ఆయన రాజు లేడన్న విషయాన్ని బయటకి పొక్కనీయకుండా రాజ్యపాలన కొనసాగించాడు. అంతేకాక ఉదయనుడు పంపిన డబ్బుతో ఉదయనుడి పేరిట ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ప్రారంభించాడు.
ఉదయనుడు జయచంద్రుణ్ణి ఆరు మాసాల పాటు తనకు బందీగా ఉంచుకున్నాడు. ఈ కాలంలో అతడికి ఎన్నో హితబోధలు చేశాడు. అతణ్ణి వదిలిపెట్టే ముందు తాను మంత్రికి పంపిన లేఖ గురించి వివరించి, నువ్వు నాకు బందీవన్న సంగతి అతి రహస్యంగా ఉంచబడింది. నువ్వు మారువేషంలో నీ దేశం ప్రవేశించు. నీ ప్రజలు నన్ను గురించి ఏమనుకుంటున్నారో నువ్వే స్వయంగా విను. వాళ్ళు నన్ను ద్వేషిస్తూ ఉంటే మనం యుద్ధం చేద్దాం. లేని పక్షంలో మనిద్దరం మాత్రం ద్వంద్వ యుద్ధానికి తయారవుదాం అన్నాడు. జయచంద్రుడు మారువేషంతో తన దేశం ప్రవేశించాడు. ఎక్కడ చూసినా ఉదయనుడి గురించిన స్తోత్ర పాఠాలే వినబడుతున్నవి. ఉదయనుడి పేరిట రాజ్యంలో ఎన్నో బావులు, చెరువులు, ధర్మశాలలు, ఉచిత వైద్యశాలలు వెలిశాయి. సునాగ దేశపు ప్రజలంతా ఇప్పుడు పున్నాగ దేశం పట్ల స్నేహభావంతో ఉన్నారు. జయచంద్రుడు రాజధాని చేరుకొని మంత్రిని కలుసుకొని ఏమిటి ఇదంతా అని అడిగాడు. తమ రాజు తిరిగి వచ్చినందుకు మంత్రి ఎంతగానో సంతోషించి, ప్రభువులు క్షేమంగా వచ్చారు. ఉదయనుడు అన్నమాట నిలబెట్టుకున్నాడన్నమాట అంటూ ఎంతో శ్లాఘించాడు. దానికి జయచంద్రుడు కోపిక కోపం జయచంద్రుడు కోపగించుకొని, నా శత్రుదేశపు రాజుకు స్తోత్రపాఠాలు పలుకుతున్నావా? నువ్వు రాజద్రోహివి కావా అన్నాడు. ప్రభు, ప్రజలం ఉంటేనే కదా రాజుకు మనుగడ. యుద్ధం ప్రజల మనుగడకే ముప్పు తెస్తుంది. ఈ ఆరు మాసాల్లో నేను ఎన్నో ప్రజా ఉపయోగకరమైన పనులు చేయగలిగాను. యుద్ధ ప్రయత్నాలు మానడం వల్ల పొదుపైన డబ్బులో కొంత భాగం ఉదయనుడు మనకు పంపాడు. దానివల్ల ఎన్నో మంచి పనులు జరిగి మన ప్రజలు సుఖపడుతున్నారు. మీరు అవమానకరంగా మాట్లాడినా సహించడమే కాక మిమ్మల్ని బందీగా పట్టుకొని కూడా మన రాజ్యాన్ని ఆక్రమించే ప్రయత్నం ఉదయనుడు చెయ్యలేదు. ఆయన గొప్పతనాన్ని నాతో పాటు తమరు ఎందుకు అంగీకరించరు అన్నాడు మంత్రి. తన దేశం సుభిక్షంగా ఉండడం కళ్ళారా చూసిన జయచంద్రుడికి మంత్రి మాటలతో జ్ఞానోదయమైంది. ఆయన ఉదయనుడికి అప్పటికప్పుడే ఒక లేఖ రాసి పంపాడు.
మిత్రమా, నా ప్రజలు నాకంటే ఎక్కువగా నిన్నే అభిమానిస్తున్నారు. ప్రజల మనసు మార్చటం రాజు చేతిలో పని అని నువ్వు నిరూపించావు. నేను ఇప్పుడు నీ దేశంతో యుద్ధానికి గాని నీతో ద్వంద్వ యుద్ధానికి గాని తలపడబోవటం లేదు. నిన్ను నా దేశానికి ఆహ్వానిస్తున్నాను, స్నేహపూర్వకమైన ఆలింగనం కోసం. ఉదయనుడు ఆ లేఖను చదివి ఎంతగానో సంతోషించాడు. ఆ తరువాత సునాగ పున్నాగ దేశాల మైత్రి తరతరాలుగా వర్ధిల్లింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.